ఇందులో వాళ్ళు తీసుకొచ్చి ఇందులో కూర్చోబెట్టేశారు.
ఎలా కదా ఏమండి, ఇదిగో ఆవిడకి హెల్త్ బాగాలేదు, ముందు హాస్పిటల్ పంపించండి ఆవిడని.
నిబంధనలకు విరుద్ధంగా
ఒకసారి ఒకసారి జయరాజ్ ఒకసారి ఉండు. జయరాజ్ ఒకసారి ఉండు, ఒకసారి జయరాజ్ ఒకసారి ఉండు. ఏమండి, ఆవిడకి పడుపు, ఆవిడకి బీపీ బాగాలేదు, అర్జెంట్గా ఆవిడని పంపించండి. ముందు ఆవిడని పంపించండి కనీసం. ఆవిడ ఒక్కడైనా పంపించండి, మిగతా వాళ్ళు ఎలాగన్నా కానీ.
చెయ్యండి ఒకసారి.
నిబంధనలకు విరుద్ధంగా నిర్బంధించిన ఆశా వర్కర్లు వెంటనే, అన్యాయంగా నిర్బంధించిన ఆశా వర్కర్లు వెంటనే విడుదల చేయాలి. ఆశా వర్కర్లు వెంటనే విడుదల చేయాలి. ఆశా వర్కర్లు వెంటనే.
సంతకం పెట్టించి పంపించేస్తామని చెప్పారండి. ఎంత దారుణమైన అసలు, ఎంత దారుణంగా ఆడుకుంటున్నారో మనల్ని పట్టుకునండి.
రమ్మన్నారు, వచ్చాక ఇలా చేశారు.
ఎంత ప్రమాదం అసలు. ఏం చెప్పారు? 9 బాగు పంపించేస్తామన్నారు, ఇప్పుడు ఇంకా లేదు.
9ంటికి మొదలు పెట్టారండి.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. ఒంట్లో బాగుంది పేషెంట్ కూడా తీసుకొచ్చి ఇక్కడ బాగండి.
హై బీపీ అండి ఆవిడకి.
ఎంత దారుణం ఈ ప్రభుత్వం, ఎంత దారుణంగా చేసింది మమ్మల్ని. నేను చెప్పి నాకు ఒంట్లో బాగాలేదు సార్, రానంటే రామ్మా, నీకు అక్కడ సెలవు పెడతావు, సంతకం పెట్టి పంపిస్తామని చెప్పారు. ఎంత ప్రమాదంగా చేశారు. లేడీ కానిస్టేబుల్ కూడా మాకు ఇక్కడ సెక్యూరిటీ ఎవరూ లేరు. మాకు ఎవరు చెప్తారు సమాధానం ఇళ్ళకాడ మాకు అసలు అని. ఇంత ఎలాగ అంటారు.
మీకు హెల్త్ పరమైన సమస్య ఏమైనా ఉందా ఇప్పుడు? ఇప్పుడు హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు మీరు?
మేము ఇబ్బంది పడుతున్నారండి, నాకు అసలు బాగాలేదు పొద్దున్న నుంచి కూడానండి.
ఏమైంది, ప్రాబ్లం ఏంటండి మీకు?
నాకు బీపీ పెరిగిపోయిందండి. పొద్దు నుంచి ఇంజక్షన్ అవి చేయించుకుని జ్వరం అండి నిన్న నుంచి అండి నాకు. హై బీపీ ఉందండి నాకండి.
కాపీ ఉంటే పట్టురండి, కొద్దిగా కాపీ ఉంటే పట్టురండి.